సార్ మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను. ఫస్ట్ మాట తక్కువే ఉంది కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, ఏం కాదు, బాగున్నాడు ఇప్పుడు, ధైర్యంగా ఉన్నాడు, ధైర్యంగా అధైర్యపడితే బాగానే ఉన్నాడు. మీరు మహేష్ బాబు, మహేష్ బాబునా?
చంద్రశేఖర్ సార్ ఐసో ఉంది.
చంద్రశేఖర్.
అవును
చంద్రశేఖర్ ఎక్కడ పెట్టండి?
చంద్రశేఖర్ గారికి 10% బర్న్స్ బాగా అవుతుంది. చంద్రశేఖర్ గారు
ఎన్నో బెడ్ చంద్రశేఖర్?
రైట్ సైడ్లో third bed sir.
Third bed. Chandrasekhar
అవును సార్.
టీచర్ ఎస్కోట్ అతనా?
విజయనగరం బొబ్బిలి.
బొబ్బిలి. బాగానే ఉన్నాడు, చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. మీరు
K Rambabu sir.
Rambabu ఎక్కడ?
First one sir, first page, first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు 24% బర్న్ సార్. ఇది సార్ 24%.
ఫస్ట్ బెడ్ మనం చూసాం కదా సార్,
ఎన్నో
First bed sir.
first
First bed ఇది.
అవును సార్.
రెండో బెడ్ వచ్చి 50 చంద్రశేఖర్ గారు.
మీరు చంద్రశేఖర్.
10%.
మహేష్.
Mahesh, why Mahesh?
Why.
Mahesh Babu రెండో బెడ్.
Yes sir, Y Mahesh Babu.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, 24% ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇది అయినాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ వచ్చేస్తుంది. ధైర్యంగా ఏం కాదు. మీరమ్మా?
P Jagadeeswararao.
మూడవది
జగదీశ్వరరావు థర్డ్ ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
10% sir, 10% burns, 10 days ఉంది.
10% బాగున్నాడు, చూశాను.
I injury ఉంది సార్.
9% ఐ ఇంజరీ ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు.
ఆఫ్టర్ ట్రీట్మెంట్ సార్.
ఇది ఎస్కోట కదమ్మా?
L Kota sir.
ఎల్కోట అంటే
ఎల్ కోట సార్.
S Kota నియోజకవర్గం.
ఎస్కోట నియోజకవర్గం. ఇది మాట్లాడాడు, బాగానే ఉన్నాడు. ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు.
ఆ ఇద్దరు పిల్లలు. పిల్లలు.
ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం మీరమ్మా?
లాస్ట్ నారాయణ కొండలు.
కే నారాయణరావు.
ఇది 6 సార్.
మనం చూసిన ఏ బెడ్ ఇది? నారాయణరావు
36 in the last
Last
last చూశారు. చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు.
దేవుడు సార్.
లాస్ట్ కంటే ముందు, last కంటే ముందు అదే నేను చెప్పాను.
last
లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
Satya Shiva Ratnam, Shiva Venkataratnam ఉన్నారు కదా, ఎవరు అటెండర్?
బయటికి
చూశానమ్మా, నారాయణ కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు.
దేవుడు సార్. ఇద్దరు పిల్లలు దేవుడు దేవుడు
ఏమ్మా
దేవుడు
దేవుడు.
దేవుడమ్మా,
దేవుడు భార్య పిల్లలు.
50% బర్న్ అన్నట్టుంది.
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. కానీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని ఖరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక 50 లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక 25 లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక 50 లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం ఆధారపడద్దండి. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్, దేవుడు ఎంత పర్సెంట్ దేవుడు ఎంత పర్సెంట్?
ఏమా
57% అమ్మ బర్న్స్.
57% ఉందమ్మా.
మహేష్ బాబు గారు
కానీ అందరికంటే అతను ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు, అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నారు.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళ ధైర్యం ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
ఎవరు లేదు, అన్ని విధాలుగా
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీకు చెప్పిన కూడా చంద్రశేఖర
కాదండి, మహేష్ బాబు అండి.
మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరుగుతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అయిపోయాడు.
అబ్సెంట్.
నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తుంది అన్నాడు. దాంతో ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది, దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ అయ్యాడు.
సార్ నారాయణ గారు ఇక్కడ మొత్తం కళ్ళు చుట్టూ డ్యామేజ్ అయ్యారు సార్.
ఇప్పుడు ఇప్పుడంతా బాగున్నాడు.
అవన్నీ సర్జరీ చేస్తామని బాగా అయిపోతుంది.
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు, బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తారు.
మహేష్ బాబు 100%.
మీరు ఏం ఆధారపడతారు. నేను అన్ని మానిటర్ చేస్తున్నా, నిన్నటి నుంచి చేస్తున్నా. మా ఆఫీస్ ఎప్పుడు కూడా మానిటర్ చేస్తుంది. సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు, అన్నీ చేసి తిరిగి పంపిస్తారు.
గంట గంటకి సార్ మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి పేషెంట్స్ అని.
ఎవరు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఆ పని మీద ఉన్నాను. విశాఖపట్నం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, మీకు తెలుసు కదా.
అవును సార్.
హుద్హుద్లో కూడా ఇక్కడికి వచ్చి నేనే ఉన్నాను.
హుద్హుద్లో
దీంతో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలో కూడా చూస్తున్నాం. మళ్ళా పునరావృతం కాకుండా చేద్దాం. ధైర్యంగా ఉండండి, నేను అన్ని విధాలు. సరేమ్మా, ఓకే అమ్మా, thank you. వీళ్ళకందరికీ కూడా సరే, వీళ్ళకందరికీ కర్ణాటక వ్యాలీకి 10% కూడా వాళ్ళ బంధువులు
Yes.
నేను అవన్నీ మీకు కూడా అరేంజ్ చేయమంటాను. మీరు వచ్చినప్పుడు చూడడానికి కానీ ఉండడానికి అవన్నీ అరేంజ్ చేస్తాను. Okay, thank you. ఏం కాదు, ఏం కాదు, ఏ నువ్వు ఏడకూడదు. ఏడిస్తే ఏమవుతుందంటే నువ్వు ఆయన ధైర్యపడతావు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు ఏం కాదు, మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని రోజులే, సరేనా? అది నా బాధ్యత, సరేనా? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.